దినోత్సవ శుభాకాంక్షలు. కాళ్ళు చేతులు చక్కగా ఉన్నవారే ఏమీ చేయలేకపోతున్నారు, ఇక వికలాంగులు ఏం చేయగలరు అని అంటారా? అయితే వినండి చిన్నారులు, నా పేరు దువ్వూరి సుబ్బమ్మ. తెలుగువారందరూ కలిసి దేశబాంధవి అని అంటారనుకోండి. అయితే నేను ఒక వికలాంగురాలిని, అంటే పోలియో కారణంగా కుంటి కాళ్ళు కలిగిన దాన్ని. 1881లో మన తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామంలో మల్లాది సుబ్బవధాని గారింట్లో జన్మించాను. అందరిలాగే నాకు కూడా 10వ ఏటనే పెళ్లి చేశారు. నా భర్త దువ్వూరి వెంకటప్పయ్య కొద్ది కాలానికే మరణించి నన్ను ఒంటరిని చేశారు. అది 1921వ సంవత్సరం. టంగుటూరి ప్రకాశం పంతులు గారు అధ్యక్షతన కాకినాడలో మహాసభ జరుగుతుంది. ఆ సభలో నేను స్వతంత్ర తీర్మానాన్ని సమర్థిస్తూ చేసిన అద్భుతమైన ప్రసంగం ఆశేష జనవాహిని ఉత్తేజపరిచింది. నా ప్రసంగాన్ని ఆపాలని బ్రిటిష్ పోలీసులు గట్టిగా డప్పులను వాయించారు. నా ప్రసంగం బాగానే ఉంది. పోలీసులు నన్ను రాజమండ్రి జైల్లో ఒక సంవత్సరం పాటు బంధించారు. జైల్లో ఉన్న నన్ను కలెక్టర్ అడిగాడు, బ్రిటిష్ ప్రభుత్వానికి క్షమాపణ అడుగు, విడిచిపెట్టేస్తాం అన్నాడు. నా కాలి గోరు కూడా మీ బ్రిటిష్ వారిని క్షమాపణ అడగదు అని చెప్పాను. అయితే సరే, 100 రూపాయల జరిమానా కట్టు, వదిలేస్తామన్నాడు. నా తల మీద కప్పుకున్న చీర చెంగు తీసి, నా దగ్గర ఏముంది విధవని, ఈ బోడిగుండు తప్ప అన్నాను. దెబ్బకి నోరు మూసుకుని పోయాడు ఆ కలెక్టర్. ఒకసారి పిఠాపురం దగ్గర పెద్దాడ గ్రామంలో పోలీసులు తీవ్రంగా జనాలను హింసించారు. పోలీసులు లాఠీకి ఎదురు తిరిగి మనుషులా రాక్షసులా అని నిలదీసి అడిగాను. తల వంచుకుని పోయారు ఆ రాక్షసులు. ఇలా ఎన్నో మారులు దేశ స్వతంత్రంకై పోరాడిన నన్ను అఖిల భారత కాంగ్రెస్ సభ దేశబాంధవి అని ముద్దుగా పిలిచింది. చిన్నారులు, మీరు కూడా నా వలె దేశాన్ని ప్రేమిస్తారు కదూ? ధన్యవాదాలు.